గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు పి గంగాభవాని, నేను గాజువాక నుంచి వచ్చాను. అయితే నాకు హెవీగా బాడీ పెయిన్స్ ఉండేవి, థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, 25 mg వాడుతున్నాను. నాకు సరిగా నిద్ర పట్టేది కాదు. తర్వాత నాకు అంటే పాంప్లెట్ మా ఇంటి నుంచి మేడమ్స్ అందరూ వెళ్తూ నాకు ఒక పాంప్లెట్ ఇచ్చారు. చాలామందికి అదృష్టం ఒకసారే తలుపు తడుతుంది అంటారు, కానీ నాకు 2 సార్లు తలుపు తట్టింది. ఫస్ట్ కాల్కి నేను వెళ్ళలేదు, ఎందుకంటే ఫస్ట్ కాల్కి చూద్దాంలే అనేసి అనుకున్నాను. తర్వాత మా కోచ్ మళ్ళీ ఫోన్ చేశారు, సరే చూద్దాం ఫ్రీ అంటున్నారు కదా నేను వెళ్ళాను. వెళ్ళిన 3 డేస్కి నాకు ఫస్ట్ రోజు నాకు చాలా బాడీ పెయిన్స్, నీరసం అలా అనిపించింది. ఏంటి ఇది ఎలా ఉంది అనుకున్నాను. ఇంట్లో కూడా ఎలా ఉందని బాడీ నేను చెప్పలేదు. అయితే నాకు ఆ రోజు ఈవినింగ్కే రిలాక్స్ అయిపోయాను. అయ్యో బాగుంది కదా సరే చూద్దామని నేను 3 డేస్ ట్రయల్ తీసుకున్నాను. విత్ ఇన్ సెకండ్లో 3 డే థర్డ్ డే నేను 21 కార్డ్ కూడా తీసుకోవడం జరిగింది. అయితే నాకు టీ అలవాటు ఉండేది. అంటే నేను మా వారితో తాగడం, మా అత్తయ్య గారికి ఇచ్చినప్పుడు తాగడం, రోజు డైలీ 3-4 టైమ్స్ టీ తాగేదాన్ని. అలాంటిది ఎఫ్ఐఎస్ అలవాటు అయిన తర్వాత టీ కూడా మానేశాను. అంటే దీన్ని బట్టి నేను ఏమంటే మంచి ఫ్రెండ్షిప్ చేస్తే మంచిగానే ఉంటుంది, బ్యాడ్ ఫ్రెండ్షిప్ చేస్తే బ్యాడ్గానే ఉంటుంది. ఈ జంక్ ఫుడ్ తినడం వల్ల మనకి అంటే మనం కావాలని రోగాలన్నీ ఇన్వైట్ చేసినట్టు అవుతుంది. ఒక న్యూట్రిషన్ ఫుడ్ వల్ల మాత్రం మన లోపల ఉన్న బ్యాడ్ బ్యాక్టీరియాని, చెడు వ్యాధులన్నీ కూడా తొలగించవచ్చని గట్టిగా చెప్పగలను.
కరెక్షన్, ఫుడ్ కరెక్షన్ ఎప్పుడైతే చేసుకున్నారో కోచ్ సపోర్ట్.
నా పేరు లక్ష్మి. నేను 3 రోజుల నుంచి వాడుతున్నాను. అంతకుముందు 3 రోజులు నాకు కృష్ణ గారు, సీతామహాలక్ష్మి గారు పరిచయం అయ్యారు. ఎక్కడంటే బీచ్ రోడ్లో, అంబికా సీగ్రీన్ హోటల్ దగ్గర బీచ్ రోడ్లో లవ్ వైజాగ్ దగ్గర వాళ్ళు పరిచయం అయ్యారు. వాళ్ళకి 3 రోజులు నాకు వివరంగా చెప్పారు. 3 రోజుల నుంచి నేను వాడుతున్నాను. ముందుగా నా కడుపులోనేమో మంట తగ్గింది, మర్నాడేమో కొంచెం గాబరా, ఆకలి కూడా తగ్గాయి. మూడో రోజు మాత్రం చాలా రిలాక్స్ అయ్యాను. అందరికీ thanks.
నెలకి 4-5 ట్యాబ్లెట్లు వేసేసి దాన్ని. ఇప్పుడు 1 మంత్ అవుతుంది, ఒక్క ట్యాబ్లెట్ నేను వేసుకోలేదు. గ్యాస్ట్రిక్ ట్రబుల్ తగ్గింది, నేను ఫ్రీగా నడుచుకుంటున్నాను, అన్ని పనులు చక్కగా చేసుకుంటాను. ఇన్నాళ్ళైతే నాకు ఏ పని చేయాలంటే చాలా విసుగా పడుకునేదాన్ని ఎక్కువ. అలాంటి చక్కగా నాకు అంత హెల్దీగా ఉంది మేడం. అన్ని విషయాలు నాకు బాగా పనులన్నీ చేసుకుంటాను, నడవగలుగుతున్నాను, మెట్లు ఎక్కుతున్నాను. 1 మంత్లో నాకు బాగా రిజల్ట్ వచ్చాయి. 73 ఉన్నాను ఫస్ట్ వచ్చేటప్పుడు, ఇప్పుడు 71 అన్నాను. 1 మంత్లో 2 kgs 2 fat loss అయ్యాను మేడం.
ఉన్నానండి. 20 మినిట్స్ కూడా నించోలేని పర్సన్ని 10 అవర్స్ నించుంటున్నానండి.
30 ఒక 50 సెకండ్స్ నిలబడాలంటే కష్టంగా ఉండేది. ఇప్పుడు 1 hour 15 seconds నేను ఎక్సర్సైజ్ చేస్తున్నానండి.
దూరం నుంచి వచ్చాను. నేను హెల్త్ కోసము ఈ కమ్యూనిటీలోకి వచ్చాను. నేను ఇంతకుముందు చాలా భయంకరమైన హెల్త్ ఇష్యూస్, అంటే అవి చిన్న చిన్నలా ఉంటాయి కానీ ఫుడ్ తినలేని పరిస్థితి, స్నానం చేసుకోలేని పరిస్థితి, తలకు స్నానం చేయలేని పరిస్థితి, వండినవి చల్లారినా తింటే ఎలర్జీ అన్నీ వచ్చి asthma, dust allergy, sinus, gastric సమస్య ఉండేది. రోజుకి 15-20 టాబ్లెట్స్ వేసేదాన్ని. విజయనగరంలో ఇద్దరు ముగ్గురు డాక్టర్స్, వైజాగ్లో ఇద్దరు ముగ్గురు, బొబ్బిలిలో ఈ డాక్టర్స్ అందరి దగ్గర హోమియోపతి అన్ని మందులు వాడేదాన్ని. హోమియోపతి మందులు చప్పరిస్తే నాలుగు అది మంట వచ్చి ఫుడ్ తినలేకపోయేదాన్ని. తలకు స్నానం చేసినా భయంకరంగా తుమ్ములు వచ్చేసి ఎప్పుడు ఫీవరు చాలాను, ఫుడ్ అయితే తినలేను. అప్పుడు డాక్టర్ని అడిగితే మీకు ఎలర్జీ ఉంది కాబట్టి పడనవన్నీ మానేయండి అనేవారు. ఏది పడదండి, నేనేమి తినకపోతే ఎలా బ్రతుకుతాను అనేదాన్ని. మరి తలకు స్నానం చేయలేకపోతే చాలా ఇబ్బందిగా ఉండేది. 2-3 నెలలు తలకు స్నానం చేయకుండా ఉండిపోయేదాన్ని. తలంతా భయంకరంగా అయిపోయాక తలకు స్నానం చేసేదాన్ని. మరి మధ్యాహ్నం పూట వేడి నీళ్ళు స్నానం చేసినా ఫీవర్ వచ్చేసేది అనమాట. ఇంత వేసవిలో కూడా నైట్ స్నానం చేయలేకుండా ఉండేదాన్ని అనమాట. అలాంటి పరిస్థితిలో ఇన్ని టాబ్లెట్స్ వేసుకున్నా ఎప్పుడు ఏడుస్తూ ఉండేదాన్ని, నేను ఎప్పుడు మందులు మానేస్తాను, నేను ఎప్పుడు ఫుడ్ తింటాను అందరిలాగాని. అలాంటిది నాకు ఈ కమ్యూనిటీ పరిచయం చేసిన తర్వాత నేను 2 నెలల్లోనే మందులన్నీ ఆపేశానండి. ఏ డాక్టర్ దగ్గరికి వెళ్ళట్లేదు. నిజంగా గాడ్ ప్రామిస్ అండి. నా దగ్గర ఇన్ని ఫైల్స్ ఉన్నాయి, అవన్నీ కావాలంటే ఎవరికైనా నేను చూపిస్తాను. అయితే నేను ఇప్పుడు ఐస్ క్రీమ్ తింటున్నాను, చల్లనీళ్ళు తాగుతున్నాను, నైట్ తలకు స్నానం తెల్లవారు 4 గంటలకే తలకు స్నానం చేస్తాను. ఇక్కడికి రావడానికి ఏసీలో ఉంటాను, నాకు ఏమీ కాలేదు.
104 కేజీలు ఉండేవాడిని. 90 డేస్లో 22 కేజీస్ లాస్ అయ్యాను నేను. ఈ వెయిట్ లాస్ వల్ల నేను స్టార్టింగ్ వచ్చేసి చాలా ఇబ్బంది పడేవాడిని. నా ఏజ్ 28. కూర్చోడానికి లేవడానికి నేను పూల పని చేస్తాను అనమాట, పూల వర్క్షాప్లో. నేను వెయిట్ వల్ల చాలా ఇబ్బంది పడేవాడిని. ఎప్పుడైతే నాకు ఈ హెర్బల్ లైఫ్ కమ్యూనిటీ పరిచయం అయిందో ఆ రోజు నుంచి నేను చేంజ్ అయ్యాను. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు చేంజ్ అవుతూనే వస్తున్నాను. ఇకపైన కూడా చేంజ్.
తర్వాత నేను 3 రోజుల క్రితం ఇక్కడ ఈ సెమినార్ ఫస్ట్ సెమినార్కి వచ్చాను. అప్పుడు నాకు చాలా హ్యాపీ అనిపించింది 3 డేస్ తర్వాత. తర్వాత 1 మంత్కి నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత నా ఫ్రెండ్స్ అనేవారు, నువ్వు ఎక్కడో జాయిన్ అయ్యావు, నువ్వు టీ మానేసి నన్ను మాకైనా టీ చెప్పు అంటే నేను టీ చెప్పనంటే అయితే నీ దగ్గర డబ్బులు లేవు అందుకే చెప్పట్లేదు అన్నాను. నేను టీ కన్నా కాస్ట్లీది నా బండిలో ఎయిర్ ఫ్రెష్ పెట్టుకొని తిరిగి ఎక్కడ హాట్ వాటర్ కనబడితే వాళ్ళందరికీ ఫ్రెండ్స్కి ఇచ్చేవాడిని. వాళ్ళందరూ హ్యాపీగా ఫీల్ అయ్యి ఇది ఎక్కడ, ఈ హెర్బల్ లైఫ్ ఎక్కడుందని చెప్పి జాయిన్ అయ్యారు. నేను 5 మెంబర్స్కి హెల్ప్ చేశాను.
ఈరోజు వాళ్ళందరికీ ఫ్రీ ఆఫ్ కాస్ట్ మీద వన్ డే హెల్ప్ చేశాను. వాళ్ళందరూ ఇప్పుడు జాయిన్ అయ్యారు నాతోని, వాళ్ళు నాతో జర్నీ చేస్తున్నారు. ఎప్పుడు కూడా నేను 88 kgs ఉండేవాడిని అండి, 83 kgsకి వచ్చానండి 30 డేస్లో.
గుడ్ మార్నింగ్ అందరికీ. నా పేరు పి గంగాభవాని, నేను గాజువాక నుంచి వచ్చాను. అయితే నాకు హెవీగా బాడీ పెయిన్స్ ఉండేవి, థైరాయిడ్ ప్రాబ్లం ఉంది, 25 mg వాడుతున్నాను. నాకు సరిగా నిద్ర పట్టేది కాదు. తర్వాత నాకు అంటే పాంప్లెట్ మా ఇంటి నుంచి మేడమ్స్ అందరూ వెళ్తూ నాకు ఒక పాంప్లెట్ ఇచ్చారు. చాలామందికి అదృష్టం ఒకసారే తలుపు తడుతుంది అంటారు, కానీ నాకు 2 సార్లు తలుపు తట్టింది. ఫస్ట్ కాల్కి నేను వెళ్ళలేదు, ఎందుకంటే ఫస్ట్ కాల్కి చూద్దాంలే అనేసి అనుకున్నాను. తర్వాత మా కోచ్ మళ్ళీ ఫోన్ చేశారు, సరే చూద్దాం ఫ్రీ అంటున్నారు కదా నేను వెళ్ళాను. వెళ్ళిన 3 డేస్కి నాకు ఫస్ట్ రోజు నాకు చాలా బాడీ పెయిన్స్, నీరసం అలా అనిపించింది. ఏంటి ఇది ఎలా ఉంది అనుకున్నాను. ఇంట్లో కూడా ఎలా ఉందని బాడీ నేను చెప్పలేదు. అయితే నాకు ఆ రోజు ఈవినింగ్కే రిలాక్స్ అయిపోయాను. అయ్యో బాగుంది కదా సరే చూద్దామని నేను 3 డేస్ ట్రయల్ తీసుకున్నాను. విత్ ఇన్ సెకండ్లో 3 డే థర్డ్ డే నేను 21 కార్డ్ కూడా తీసుకోవడం జరిగింది. అయితే నాకు టీ అలవాటు ఉండేది. అంటే నేను మా వారితో తాగడం, మా అత్తయ్య గారికి ఇచ్చినప్పుడు తాగడం, రోజు డైలీ 3-4 టైమ్స్ టీ తాగేదాన్ని. అలాంటిది ఎఫ్ఐఎస్ అలవాటు అయిన తర్వాత టీ కూడా మానేశాను. అంటే దీన్ని బట్టి నేను ఏమంటే మంచి ఫ్రెండ్షిప్ చేస్తే మంచిగానే ఉంటుంది, బ్యాడ్ ఫ్రెండ్షిప్ చేస్తే బ్యాడ్గానే ఉంటుంది. ఈ జంక్ ఫుడ్ తినడం వల్ల మనకి అంటే మనం కావాలని రోగాలన్నీ ఇన్వైట్ చేసినట్టు అవుతుంది. ఒక న్యూట్రిషన్ ఫుడ్ వల్ల మాత్రం మన లోపల ఉన్న బ్యాడ్ బ్యాక్టీరియాని, చెడు వ్యాధులన్నీ కూడా తొలగించవచ్చని గట్టిగా చెప్పగలను.